నమస్తే, welcome to ARK TV. Mega కోడలు ఉపాసనను అభినందిస్తూ సినీ నిర్మాత nagababu ట్వీట్ చేశారు. అపోలో వైద్య సంస్థల ద్వారా ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తున్నందుకు ఉపాసనను అభినందించారు. అపోలో వైద్య సంస్థల వ్యవస్థాపకుడు ప్రతాప్ రెడ్డి నిజమైన లెజెండ్ అంటూ nagababu ట్వీట్ చేశారు. ప్రతాప్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు చెబుతూ ఆయన మరిన్ని పుట్టినరోజులు జరుపుకోవాలని ఆకాంక్షించారు. లెజెండ్స్ వారంతట వారే ఆవిర్భవించాలి తప్పక తయారు చేయడం సాధ్యం కాదని nagababu పేర్కొన్నారు. అలాంటి లెజెండ్స్లలో ప్రతాప్ రెడ్డి ఒకరని, ఆయన సేవా కార్యక్రమాలకు తాను అభిమానినని చెప్పుకొచ్చారు. ఇక తాతగారి బాటలోనే నడుస్తూ ఆయన చేపట్టిన సేవా కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తోందంటూ మెగా ఇంటి కోడలు కొణిదెల ఉపాసనను nagababu మెచ్చుకున్నారు. ఈ ట్వీట్ చూసిన upasana thank you uncle అంటూ జవాబిచ్చింది. టాలీవుడ్ స్టార్ కపుల్స్ రామ్ చరణ్ ఉపాసనకు ప్రత్యేక పరిచయం అవసరం లేదు. వీరిద్దరి లైఫ్లోకి ఎంట్రీ ఇచ్చింది క్లింగ్ కారా. మెగా ప్రిన్సెస్ రాకతో మెగా ఫ్యామిలీలో సందడి నెలకొంది.